ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో స్త్రీలు ధరించే నగల అర్థమేమిటో తెలుసుకుందాం. బంగారాన్ని ఏ రూపంగా ధరించినా ఎంతో కొంత శక్తి శరీరానికి సంక్రమిస్తుంది. ఉదాహరణకి ఆడువారు ధరించే ముక్కెర, దీన్ని ధరించటం వల్ల మాట్లాడేటప్పుడు పై పెదవికి తగిలి వీలైనంత తక్కువ మాట్లాడమని ముక్కెర చెప్తుంది. అంతేకాకుండా ఈ ముక్కెర ధరించటం వల్ల ముక్కు కొనపై దృష్టి అనేది ఉంటుంది. ఈ దృష్టి ఉండటం ధ్యానంలో ఒక భాగమే. అలాగే భార్యాభర్తలు కలుసుకున్న సమయంలో స్త్రీ వదిలిన గాలి పురుషునికి అనారోగ్యకరమైనది. అటువంటి చెడు శ్వాసని కూడా ఈ బంగారపు ముక్కెర పవిత్రం చేస్తుంది. తరువాతది కాలి మెట్టెలు. గర్భకోశంలో ఉన్న నరాలకు కాలి వేళ్లకు సంబంధం ఉన్నది. దీంతోపాటు స్త్రీ కామాన్ని అదుపులో ఉంచడం కోసం కాలివేలికి రాపిడి అనేది ఉండాలి మరియు నేలను తాకకూడదు. కాబట్టి ఈ మెట్టెలు పెట్టే సాంప్రదాయం పూర్వకాలంలో ఈ విధంగా చేశారు. తరువాతి ఆభరణం చంద్రవంక. శిరస్సు మధ్య ప్రదేశంలో ధరిస్తారు. ఆ ప్రాంతం నుంచే మన జీవనాధారమైన ప్రాణవాయువు బ్రహ్మరంధ్రం నుంచి హృదయంలోకి ప్రవేశిస్తుంది. అందుకే ఈ భాగాన్ని కప్పి ఉంచుతారు. తరువాత కంఠానికి వేసుకునే హారాలు. హృదయంలో పరమాత్ముడున్నాడు, ఆ విషయాన్ని గుర్తించమని చెప్పటం కోసమే ఈ హారాన్ని ధరించటం. తెలిసి తెలియక చేసిన పాపాలను కూడా బంగారం అనేది పోగొడుతుంది. బంగారం ధరించటం ద్వారా చెడు కలలు రావు అని శాస్త్రంలో ఉంది. గుండెల మీద బంగారం గుండెకి సంబంధించిన వ్యాధులను కూడా రాకుండా కాపాడుతుంది. అలాగే అలంకారానికి పెట్టుకునే వస్తువులే అవసరానికి ఆదుకుంటున్నాయి. ఉదాహరణకి పూర్వకాలం రాజులు, చక్రవర్తులు, ధనవంతులు అతి సున్నితమైన బంగారపు రేకుల్ని వేడి అన్నం మీద వేసుకుని వేసుకున్న వెంటనే వాటిని అన్నంలో కలుపుకుని తినేవారు. అలా వారు బంగారాన్ని ఆహారంగా కూడా సేవించేవారు. ఇలా సేవిస్తే ఆరోగ్యం చాలా బాగుంటుంది అని మన పెద్దలు చెప్పారు. సర్వే జనాః సుఖినో భవంతు.